ఆరోగ్యాంధ్రప్రదేశ్ను నిర్మిద్దాం. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. ఔషధ నియంత్రణ కార్యాలయాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు గొండు శంకర్. ఆరోగ్యాంధ్రప్రదేశ్ను నిర్మిద్దామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్రంలో ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయాలను ఆయన వర్చువల్గా మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 11 కోట్ల రూపాయలతో 11 ఔషధ నియంత్రణ పరిపాలన సహాయ సంచాలకులు కార్యాలయాల భవనాలు నిర్మించి ప్రారంభించినట్లు వెల్లడించారు. ఆరోగ్యాంధ్రప్రదేశ్ను నిర్మించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. సర్వజన ఆసుపత్రి ఆవరణలో 92.22 లక్షల రూపాయలతో నిర్మించిన ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయం, సహాయ సంచాలకుల కార్యాలయాలను స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఎన్నో పనులు చేపట్టడమైనదన్నారు. డ్రగ్స్ కంట్రోల్ కీలకమైనదన్నారు. గతంలో అద్దె భవనాల్లో ఔషధ నియంత్రణ కార్యాలయంలో ఉండదన్నారు.
ముఖ్యమంత్రి లోకేష్ అన్నగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారాలతో ఈవెన్ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఎన్నో చేసుకోగలిగాం. చాలా పెండింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ కొన్ని రీఓపెన్ చేసి స్టిల్ కన్స్ట్రక్షన్ ఫాస్ట్ అప్ చేసాం. అలాగే ఏవైతే దగ్గరలో 90% పెండింగ్ అయిపోయి బిల్స్ రాక కాంట్రాక్ట్స్ ఆ 10% ఆపిస్తే వాళ్ళందరికీ చేసి మళ్ళీ మొన్న 2 రోజుల కిందటే కాంట్రాక్టర్ కూడా డబ్బులు వేసిన పరిస్థితి. గత ప్రభుత్వం పూర్తిగా అన్ని బకాయిలు పెట్టి వదిలిస్తే దాదాపు వేలాది కోట్ల రూపాయల బకాయిలు తీర్చుకొని ఒక్కొక్కటి, ఇంక్లూడింగ్ పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, ఈవెన్ మన కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జ్ కూడా చేయలేదు. ఆ కాంట్రాక్ట్ ఎప్పుడు వేసారో ఆ టెండర్ అంతా మీరు చూడండి కావాలంటే వెళ్ళి. 4 ఇయర్స్ బ్యాక్ వేస్తే not started works అన్ని గవర్నమెంట్ ఆపేయమన్నా నేను అది ఆపకుండా మళ్ళీ ఉంచి ఆ కాంట్రాక్టర్ చెప్పి మళ్ళీ రీఎస్టిమేట్ వేసి ఆ కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జి వీళ్ళు కట్టిస్తున్నాం. ఎందుకంటే అక్కడ నీరు మొత్తం వర్షం వస్తే స్టాక్ అయిపోయింది. అలాగే ఎక్కడికక్కడే బిల్లులు రావన్న భయంతో కూడా పని చేయకపోవడం, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్స్కి అవన్నీ చెప్పి మేము వాళ్ళకి ధైర్యం చెప్పి నమ్మించి నమ్మబలికి వాళ్ళకి ఎంతో కొంత ఉన్న దాంట్లో రాష్ట్రం ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికి కూడా విడతల వారీగా వాళ్ళకి పేమెంట్ వేసి అన్నీ ఇచ్చేయడం. ఈరోజు ప్రైవేట్లో ఎంత ఇది గుండెకాయ లాంటిది ఈ డిపార్ట్మెంట్, డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనేది మన హెల్త్కి, డైలీ జీవనం సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లకి సొంత భవనాలు లేని పరిస్థితి. సో అలాంటిది ఈరోజు ఈ ప్రాంగణంలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. ఇంకా సమర్థవంతంగా ఈ డిపార్ట్మెంట్ పనిచేయగలదని నేను ఆశిస్తూ, ఇక్కడికి విచ్చేసిన కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ ఓనర్స్ అందరికి కూడా, షాప్స్ ఓనర్స్ కూడా జిఎస్టీ కూడా మన జిల్లా కూడా స్టేట్లో మంచి పేరు వచ్చింది. దాంట్లో మీరు ముందుండి కోఆపరేట్.